దీనికి పెట్టుబడి లేదు, మందులు లేవు, ఏది లేదు నన్ను అడుగుతుంది ఇక మన క్లా ఇక కరెక్ట్
మిగతా ఓకే, ఈ హైబ్రిడ్ బంతి రకాల్లో కొమ్మలు దుంచడం అనేది ఉంటుంది, చేపట్టు.
చుంచినాం.
ఓకే, ఎన్ని రోజులకు దుంచారు?
మళ్ళీ ఇది పెట్టేసి
భూమిని దుక్కి దున్నకుండా ఏం చేయకుండా దేనాడిగే బంతి తోట సాగు చేస్తున్నారు.
మళ్ళీ
తెగుళ్ళు ఏమైనా వచ్చాయా?
ఏం లేదన్న, ఒక పురుగు మందు తప్ప దీనికి ఏది అవసరం లేదు.
దీనిపైన ఒకటే మాట చెప్పండి.
ఇది సూపర్ అన్న, ఇక సూపర్.
పక్షంలో ఒక యాభై రూపాయలు అనుకుందాము, ఆరు టన్నులు అంటే మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది.
సరే
సో నా తిరుపతి గారు, ఓవరాల్గా మీరు ఈ ముప్పై గుంటల్లో పంట పూర్తయ్యే కాలానికల్లా ఎన్ని క్వింటాల దిగుబడి తీయవచ్చు?
అరవై క్వింటాలు.
అరవై క్వింటాలు అంటే ఆరు టన్నులు. ఇంకా పెరగొచ్చా తగ్గొచ్చా?
ఇక పెరుగుతుంది కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
సో అరవై క్వింటాలు అయితే మినిమం.
పక్క
సో ముప్పై గుంటల్లో తిరుపతి గారు దాదాపు అరవై క్వింటాల దిగుబడి అంటే ఆరు టన్నుల దిగుబడి తీస్తామంటున్నారు. సో తిరుపతి గారు హీనపక్షంలో అంటే నికరంగా మీరు కేజీ ఎంత అమ్మడానికి అవకాశం ఉంది?
పోయినసారి అయితే ఎనభై వంద అమ్మినాం.
ఓకే, ఈసారి హీనపక్షంలో ఒక యాభై రూపాయలు అనుకుందాము, ఆరు టన్నులు అంటే మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది.
ఏ సార్ సరే పెట్టు పెట్టు.
సో నలభై వేలు యాభై వేలు పెట్టుబడి పోయింది, కూలీల ఖర్చు ఒక యాభై వేలు అనుకున్నా కానీ ఒక లక్ష రూపాయలు పెట్టుబడి ఖర్చు పోను ఒక రెండు లక్షల రూపాయలు ముప్పై గుంటలు మీకు నాలుగు నెలల్లో ఆదాయం వచ్చినట్టు.
అన్ని ఉంటాయి. వస్తాయి వస్తాయి.
అంటే కేవలం ముప్పై గుంట తిరుపతి గారు ఎవరైతే తిరుపతి గారు ముప్పై గుంటల్లో ఈ బంతి సాగులో దాదాపు అన్ని ఖర్చులు పోను ఒక రెండు లక్షల ఆదాయం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ సంస్థకు చెందినటువంటి సంక్రాంతి కానీ కుంకుమ ఈ రెండు రకాలు కూడాను వారు గతంలో సాగు చేసిన రకాల కన్నిటికంటే కూడాను బాగున్నాయని, సైజు కూడా యూనిఫామ్గా రావడం జరిగిందని, తెగుళ్ళని తట్టుకున్న విషయంలో కానీ పక్క కొమ్మలు సైడ్ నుంచి రావడం కానీ బాగున్నాయి అన్నారు. సో మీకు నచ్చిన హైబ్రిడ్లలో ఇది దీనిపైన ఒకటే మాట చెప్పండి.
ఇది సూపర్ అన్న, ఇక సూపర్. దీని మించి మళ్ళీ మీరు ఎప్పుడు వచ్చినా మీరు చెప్పినా చెప్పకుండా ఇదే తీసుకొని పెడతా ఇక.
ఓకే
మీరు తీసుకోమన్నా నాకు ఇక మనం ఇదే కొద్ది పెట్టుడు.
ఓకే రైతు సోదరులకి నమస్కారం అండి. ఈరోజు మనము కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం చాకుంట గ్రామంలో యువ రైతు తిరుపతి గారి బంతి తోటలో ఉన్నాము. వీరు ఒక ముప్పై గుంటల్లో బంతి సాగు చేస్తున్నారు. సాధారణంగా తెలంగాణలో బతుకమ్మ పండుగ సాంప్రదాయ పండుగకు బంతిపూల ఎక్కువగా అవసరం ఉంటుంది. దాంతోపాటుగా దీపావళి పండుగ కూడాను ఎక్కువగా బంతిపూల అవసరం ఉంటుంది. అంతేకాకుండా బంతిపూల నుంచి ల్యూటాన్లను, జంతు పిల్లలు అనే పిగ్మెంట్ను సేకరించడం వలన కూడా ఈ బంతిపూల సాగు విస్తీర్ణం పెరిగిందని చెప్పుకోవచ్చు. తిరుపతి గారిని అడుగుదాము, వీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి బంతిపూల సాగు చేస్తున్నారు, వీరన్నీ ఎలాంటి మందులు ఇప్పటివరకు పిచికారీ చేశారు, ఈ ముప్పై గుంటలు గాను ఎన్ని క్వింటాల దిగుబడి రావచ్చు అనేది మనం ఎవరైతే తిరుపతి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తిరుపతి తిరుపతి గారు నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి తిరుపతి గారు, మీరు బంతిపూల సాగు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల నుంచి. మీరు బంతిపూల సాగు చేస్తున్న ఈ ఈ నేల అడుగున అంటే మల్చింగ్ షీటు డ్రిప్ ఇదంతా పెట్టారు కదా, సో కేవలం బంతి సాగు కోసమే ఈ మల్చింగ్ షీటు డ్రిప్ పెట్టారా, లేదంటే ఇంతకుముందు ఎలా ఈ దుక్కి ఎలా ప్రిపేర్ చేసుకున్నారు?
మిర్చి కోసం అని
ఓకే, అంటే పోయిన సంవత్సరం ఎండాకాలంలో.
ఎండాకాలం మిర్చి చేసి మల్చింగ్ వేసి డ్రిప్ పెట్టినాం.
ఓకే,
ఇక అది తీసేసి మళ్ళీ బంతి పెట్టినాం.
సో ఈ పోయిన సంవత్సరం సాగు చేసినటువంటి మిరప తోటలోనే దానికోసం వేసిన మల్చింగ్ షీటు, బెడ్, తర్వాత డ్రిప్ పైనే అది ఆ మిర్చి తీసేసి దు భూమిని దుక్కి దున్నకుండా ఏం చేయకుండా దాని అడిగే బంతి తోట సాగు చేస్తున్నారు.
మళ్ళీ ఇది పెట్టేసి మళ్ళీ
సో దీనివల్ల ఏంటంటే మనకు దున్నడము, ఈ బెడ్లు రేజ్ చేయడము, మల్చింగ్ చేయడం, మల్చింగ్ షీట్ కప్పడము, ఇవన్నీ కూడాను కూలీల కొరత వల్ల వీటిని మనం అధిగమించ అధిగమించవచ్చు. సో మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు, ఏ కంపెనీ విత్తనాలు తీసుకున్నారు, ఏ రకాన్ని ఎన్నుకున్నారు గత సంవత్సరం? చెప్పండి.
రవి సీడు, RH కుంకుమను, rhs sankranthi.
ఓకే, ఎన్నెన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
పదహారు మొత్తం ముప్పై గుంటలకు.
ఓకే ఓకే సంక్రాంతి మరియు కుంకుమ ఎనిమిది ఎనిమిది ప్యాకెట్లు తీసుకున్నారు.
అవి ఎనిమిది, ఇవి ఎనిమిది. కుంకుమ
ఇవి నర్సరీలో నారు పెంచుకున్నారా లేదంటే ఓకే, మీరే స్వతహాగా?
మన దగ్గరనే చెట్టు కింద.
ఓకే, ఎట్లా ఎన్ని రోజులు నారు మీరు ప్రధాన?
ముప్పై రోజులు ముప్పై రోజులు ఇత్తులు నాటినాం, అవి చేసినాం.
ముప్పై రోజులు. ఓకే
మళ్ళీ ముప్పై రోజులు అయినాక పెట్టేసినాం.
ఓకే. తర్వాత అడుగు మందు ఇప్పుడు మనం పోయిన సంవత్సరం దీనిలో ఏదైనా పెంట వేసారా లేదంటే డైరెక్ట్గా ఇప్పుడు పెంట వేసిన తర్వాతనే పెట్టుకున్నారు?
పెంటే
ఇంకొకటి తిరుపతి గారు, ఇప్పుడు మీరు ఈ బంతిపూలు సాగు చేసే ముందర ఈ డ్రిప్లో ఏదైనా పంపించుకోవడం లాంటివి ఏమైనా చేశారా?
ఉన్నాయి.
ఏం పంపించారండి?
మన పొటాసు, త్రిబుల్ నైన్టీన్ అన్నీ అవి అడుగు అడుగు మందు లెక్క డ్రిప్పులు.
ఓకే ఓకే ఓకే, డ్రిప్లోనే ఎక్కిస్తున్నారు. ఎన్ని కేజీలు ఎక్కించారు ఇంతవరకు?
ఏదైనా ఒక్కొక్క కేజీ.
ముప్పై గుంటలకు గాను
ఒక దీనికి ఇది ఇరవై గుంటలు, ఇది పదిహేను గుంటలు ఉంటుంది.
అది?
అది అదేమో అది భూమి మీద పెట్టింది, దానికి ఇక ట్వంటీ ట్వంటీ డిఏపి అవి అడుగు మంది ఎత్తాం.
ఓకే ఓకే. సో ఒకటేమో నేలపైన సాగు చేస్తున్నారు, ఒకటేమో మల్చింగ్ షీట్ పైన సాగు చేస్తున్నారు.
ఒకటి ఇది
సో దీనికి త్రిబుల్ నైన్టీన్ ఇప్పటివరకు ఎన్ని కేజీలు ఎక్కించారు
ఒక మొత్తం ఒక ఐదు కేజీలు అవుతాయి అన్ని మందులు కలిపి.
ఇప్పటివరకు? ఇది ఎన్నో రోజు అండి ఈ రోజు?
అరవై రోజు నిన్నటికి అరవై.
నిన్నటికి అరవై రోజులు. ఓకే, ఇప్పుడు మీరు ఇప్పటివరకు సాగు సస్య సంరక్షణ చర్యల కోసం గాను పురుగు మందు కానీ తెగుళ్ళ మందు కానీ ఎన్నిసార్లు పిచికారీ చేశారు ఈ అరవై రోజుల్లో?
పురుగు మందు మూడు మూడు సార్లు.
ఓకే, ఏ మందులు చేశారు తిరుపతి గారు?
అది వయాగో పురుగు, కొరాజెన్, ఇంకోటి పచ్చదనానికి గ్రోతింగ్ అది ఒక్కసారి కొట్టినాం.
ఓకే ఓకే, న్యూట్రిషన్స్ కొట్టారు.
న్యూట్రిషన్ ఒకసారి కొట్టిన కొట్టినాం.
కేవలం మూడు సార్లు మాత్రమే మందులు పిచికారీ. సో మీరు ఈ ముప్పై గుంటలు మొదటి కోత ఎన్ని క్వింటాల దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
ఇది కూడా ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై అంటే మూడు టన్నులు, రెండు కలర్లు కలిపి.
మూడు టన్నులు, రెండు కలర్లు కలిపి.
సో మార్కెట్లో పోయిన సంవత్సరం ఎలా రేటు ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉండొచ్చు?
పోయినసారి ఎనభై వంద పోయింది, ఈసారి ఎక్కువనే ఉంటుంది.
ఓకే ఓకే, అవునా.
ఈసారి బాగా పెట్టలే.
తిరుపతి గారు చెప్పండి, ఇప్పుడు మీరు ఈ మార్కెట్ ఎక్కడ చేస్తారు ఇది?
కరీంనగర్
ఓకే, సో ఇది మీరు స్వతహాగానే రీటైల్గా అమ్ముకుంటారా లేదంటే హోల్సేల్గా?
మేమే అమ్ముకుంటాం.
ఓకే, కరీంనగర్లో. ఓకే, సో మళ్ళీ అంటే ఏ పంటలను బేస్ చేసుకొని ఇది ఎప్పటి వరకు ఉంచు ఎప్పటి వరకు సాగు చేస్తారు?
ఇదా ఇది మళ్ళీ మిర్చి టైం వరకు, మళ్ళీ నవంబర్లో మిర్చి మళ్ళీ పెట్టుడే
మళ్ళీ మిర్చి టైం అంటే? ఓకే, నవంబర్లో మిర్చి పెట్టేంత వరకు ఇది ఓకే, అంటే ఇంకొక రెండు నెలలు మీరు.
అవర్ దాకా ఉంటుంది. దీపావళి దాకా వస్తుంది ఇది.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ దీపావళికి వస్తుంది ఇది.
దీపాలకు కూడా దీపాలకు కూడా మీరే ఓన్ మార్కెట్ చేయాలి.
మొత్తం
ఓకే, సో తిరుపతి గారు ఇంకొకటి చెప్పండి, మనకు ఈ పంటకి ఇప్పటివరకు అయిన పెట్టుబడి ఎంత?
ఇప్పుడు అవి ముప్పై గుంటలకు నలభై వేలు అయినాయి.
నలభై వేలు అయినాయి. ఇంకా మనకు మెయింటెనెన్స్ కానీ తర్వాత నలభై వేలు.
ఏమి లేవు అంతే నలభై వేలు. నేను అవి అవి సుద్ధా మొన్ననే లెక్క చేసుకున్నాం ఎంత ఐడియా అది. ఈ వర్షం చేయబట్టి మనీ అవి ఎప్పుడు కొడుతుంది బాగా కొడుతుంది అని.
ఓకే, ఈ ముప్పై గుంటల్లో నలభై వేల ఖర్చు అయింది.
ఉమ్.
సో పూర్తిగా తోట పూర్తయ్యే వరకు ఎంత ఆదాయం మీకు రావచ్చు?
మూడు లక్షలు వస్తాయి పక్క.
అవునా? ఓకే
పోయినసారి ఇది ఒక్కటి మరి పెట్టినా లక్ష పదివేలు వచ్చింది. ఇది ఒక్కటి మరి.
ఓకే, సంతోషం తిరుపతి గారు. ఇప్పుడు ఈ రెండు సార్లు కూడా
మళ్ళీ ఈసారి పువ్వు బాగా పూసింది రవిసీట్ల మంచిగా బాగా బాగా పూసింది.
ఓకే, సో చెప్పండి, ఇప్పుడు మీకు
దానికంటే ఇదే మంచిగా పూసింది.
మీరు పోయిన సంవత్సరంలో వివిధ రకాలు పెట్టారు కదా, ఈ ఐదు సంవత్సరాలు హైబ్రిడ్ సీడ్స్ సంక్రాంతికి, రవి హైబ్రిడ్ సీడ్స్ కుంకుమకు మిగతా రకాలకి తేడా ఏంటి?
ఆ, ఉమ్. ఇది బాగా గుబురు వచ్చింది చెట్టు, బాగా పెరిగింది, మొగ్గలు సుద్ధా బాగా వచ్చినాయి.
ఓకే ఓకే,
ఆ చిన్న సైజే బాగా బాగా రాలే మొగ్గ.
పోయిన సంవత్సరం సాగు ఓకే, రవి సీడ్ సంక్రాంతి.
ఆ, పోయిన సంవత్సరం అంతమంది ఆ, ఇదే మంచిగా వచ్చింది. ఆ,
సో పువ్వు డ్యామేజ్ ఏమైనా అయ్యే అవకాశం ఎక్కడ ఒక డ్యామేజ్ కనబడతలేదు.
ఏది లేదు ఇవాళకైతే లేదు, ఎక్కడ కాదు.
ఓకే, ఇంకొకటి తిరుపతి గారు, మామూలుగా మొక్క నాటిన తర్వాత మనకి ఈ హైబ్రిడ్ బంతి రకాల్లో కొమ్మలు తుంచడం అనేది ఉంటుంది, అది చేపట్టి.
చుంచినాం.
ఓకే, ఎన్ని రోజులకు తుంచారు?
పెట్టినాక ముప్పై రోజులకు, ముప్పై రోజులు ఉంచినాం.
అలా తుంచడం వల్ల ఏంటండి?
ఇవి ఇగో ఈ కొమ్మ ఇవి వస్తాయి, పక్క సైజులు ఇవి వస్తాయి సైడు.
పక్క పక్క కొమ్మలు పక్క కొమ్మలు వచ్చి ఏపుగా, ఓకే, ఏపుగా పెరుగుద్ది, దిగుబడి ఎక్కువ వస్తుంది అంటే.
ఆ, ఇవి వచ్చి పూలు మొగ్గలు వస్తాయి. ఆ, ఆ, ఎక్కువ వస్తాయి.
ఓకే, మనకు ఈ బంతిలో తెగుళ్ళ సమస్య ఎలా ఉంటుంది? అంటే మామూలుగా మిరపకి మిరప కానీ వివిధ కూరగాయలు కానీ తెల్లదోమ పచ్చదోమ ఎక్కువగా ఉంటుంది, తర్వాత తెగుళ్ళు ఎక్కువగా వస్తాయి.
ఉమ్,
మీకు బంతిలో మీకు మిరప సాగులో అనుభవం ఉంది, బంతి సాగులో అనుభవం ఉంది.
ఉమ్.
సో ఈ బంతిలో అలాంటి తెగుళ్ళు ఏమైనా వచ్చాయా?
ఏం లేదు అన్న, ఒక పురుగు మందు తప్ప దీనికి ఏది అవసరం లేదు.
అవునా?
ఆ, ఒక్కడే పురుగు.
అంటే
ఈ ఆకులు ఏదో పురుగు ఉన్నది అనుకో, దాన్ని కొడితే కథం అంతే. ఇక దీనికి బా- పెట్టుబడి లేదు, మందులు లేవు, ఏది లేదు నన్ను అడుగుతుంది.
ఇంకా మిగతా
ఇక మన క్లా ఇక కరెక్ట్ అయిపోయినట్టే.
ఓకే ఓకే, తక్కువ యాజమాన్య ఖర్చులతోనే ఎక్కువ ఆదాయం రావచ్చు.
ఏ- ఏది లేదు. ఆ, ఆ, అంతే.
ఓకే, ఇప్పటికి మీకు ఐదు సంవత్సరాల అనుభవం ఉందన్నారు.
ఉమ్.
ఈ పువ్వులను మీరే స్వతహాగా తెంపుకుంటారండి? ఒకరు అంటే ఒక కింటా పువ్వు తెంపడానికి ఎంతమంది కూలీలు అవసరం అవుతారు?
పోయినసారి దీనికి నలభై మంది పట్టిర్రు ఈ ఒక్క మడికే.
అవునా?
ఇప్పుడు గిట్లా నడుచుకుంటే మెల్లగా తెంపుడే, మళ్ళీ గిట్లా కోసుడే, గిట్లా దించుకుంటే కూడా అయితే సట్ట సట్ట పోతారు మంది.
ఓకే, అవును. సో సో మీరు తెంపడం ఎట్లా తెంపుతారు ఒకసారి చూపించండి.
దీపావళికి తక్కువ పడతారు. బ్లేడ్తో ఇక ఇట్లా కోసుడు.
బ్లేడ్ బ్లేడ్తో కోస్తారు.
ఆ, ఇక ఇప్పుడు ఇట్ వాళ్ళకి ఉండాలి కదా బతుకమ్మ పెట్టుకోవడానికి.
ఓకే
ఆ, ఇవి ఇట్లా ఇక దీపావళికి ఇట్లా చుంచుకుంటూ పోతారు సార్. మళ్ళీ అప్పుడు కొంచెం చెట్టు డ్యామేజ్ అయి ఉంటుంది కదా.
ఓకే. సో ఇక్కడ వీళ్ళు బతుకమ్మ పండుగ కోసం గాను కాడలు ఉండడం కోసం ఇలా ఇంతవరకు ఒక ఆరు ఏడు ఇంచుల వరకు తొడిమని ఉంచడం జరుగుతుంది.
బ్లేడ్తో కోసుడు, బ్లేడ్తో కోసుడు.
బ్లేడ్తో కోస్తున్నామని అంటున్నారు.
ఆ.
సో ఓకే అండి.
ఇక మన దీపావళికి అయితే చెట్టు సుద్ధా డ్యామేజ్ అవుతుంది. ఇక మనం తీసేద్దాం కాబట్టి వాళ్ళకి ఎట్లా తెంపినా తక్కువ పడతారు కైకిలోళ్ళు.
ఓకే
ఇప్పుడు ఇక మెల్లగా తెంపాలి మళ్ళీ.
ఓకే ఓకే సరే,
ఇప్పుడు ఈ ముప్పై కుంటాలకే వంద మంది పడతారు కైకిలో.
వంద మందికి.
వంద మంది,
తిరుపతి గారు, ఓవరాల్గా మీరు ఈ ముప్పై గుంటల్లో పంట పూర్తయ్యే కాలానికల్లా ఎన్ని క్వింటాల దిగుబడి తీయవచ్చు?
అరవై క్వింటాలు.
అరవై క్వింటాలు అంటే ఆరు టన్నులు. ఇంకా పెరగొచ్చా తగ్గొచ్చా?
ఇక పెరుగుతుంది కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
సో అరవై క్వింటాలు అయితే మినిమం.
ఆ, పక్క
సో ముప్పై గుంటల్లో తిరుపతి గారు దాదాపు అరవై క్వింటాల దిగుబడి అంటే ఆరు టన్నుల దిగుబడి తీస్తామంటున్నారు. సో తిరుపతి గారు హీనపక్షంలో అంటే నికరంగా మీరు కేజీ ఎంత అమ్మడానికి అవకాశం ఉంది?
పోయినసారి అయితే ఎనభై వంద అమ్మినాం.
ఓకే, ఈసారి ఈయన పక్షంలో ఒక యాభై రూపాయలు అనుకుందాము.
ఏ సార్?
ఆరు టన్నులు అంటే మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది.
సార్.
సో నలభై వేలు యాభై వేలు పెట్టుబడి పోయింది.
పెట్టు పెట్టు.
కూలీల ఖర్చు ఒక యాభై వేలు అనుకున్నా కానీ ఒక లక్ష రూపాయలు పెట్టుబడి ఖర్చు పోను ఒక రెండు లక్షల రూపాయలు ముప్పై గుంటలు మీకు నాలుగు నెలల్లో ఆదాయం వచ్చినట్టు.
అన్ని ఉంటాయి. వస్తాయి వస్తాయి.
అంటే కేవలం ముప్పై గుంట తిరుపతి గారు ఎవరైతే తిరుపతి గారు ముప్పై గుంటల్లో ఈ బంతి సాగులో దాదాపు అన్ని ఖర్చులు పోను ఒక రెండు లక్షల ఆదాయం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ సంస్థకు చెందినటువంటి సంక్రాంతి కానీ కుంకుమ ఈ రెండు రకాలు కూడాను వారు గతంలో సాగు చేసిన రకాల కన్నిటికంటే కూడాను బాగున్నాయని, సైజు కూడా యూనిఫామ్గా రావడం జరిగిందని, తెగుళ్ళని తట్టుకున్న విషయంలో కానీ పక్క కొమ్మలు సైడ్ నుంచి రావడం కానీ బాగున్నాయి అన్నారు. సో మీకు నచ్చిన హైబ్రిడ్లలో ఇది దీనిపైన ఒకటే మాట చెప్పండి.
ఇది సూపర్ అన్న, ఇక సూపర్. దీని మించి మళ్ళీ మీరు ఎప్పుడు వచ్చినా మీరు చెప్పినా చెప్పకుండా ఇదే తీసుకొని పెడతా ఇక.
ఓకే
మీరు తీసుకోమన్నా నాకు ఇక మనం ఇదే కొద్ది పెట్టుడు.
ఓకే, సంతోషం.
ఇప్పుడు.